శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వమంతా ఆవరించిన చైతన్య శక్తి ప్రాణశక్తిని మనమంతా నారాయణుడు అని వాసుదేవుడు అని కొలుచుకుంటూ ఉంటాం. సర్వభూత నివాసోసి శ్రీ వాసుదేవ నమోస్తుతే. అటువంటి జగత్ప్రభువు దేవదేవుడు అయిన ఆ శ్రీమన్నారాయణమూర్తి ఈ లోకంలో కొందరిని కలకాలం ఉండవలసినదిగా ఆశీర్వదించాడు. ఆ కొందరిలో ఏడుగురు ప్రత్యేకం అని పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. ఆ ఏడుగురు దీర్ఘకాలం ఉండేటటువంటి చిరంజీవులు అన్న పేరు పొంది ఉన్నారు. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాంశ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః అని ఆర్షవాక్య శ్లోకం. నీతి సంచయంలో ఉండే ఈ శ్లోకంలో మార్కండేయ మహర్షి కూడా కలకాలం ఉండేటటువంటి మృత్యుంజయ పదంతో మనం సంబోధించినప్పటికీ ప్రధానంగా అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు, ఈ క్రమంలో విభీషణుడు ఏడుగురు ఉండగా బలిచక్రవర్తి నుంచి విభీషణుడు వరకు ఉండేటటువంటి ఆరుగురు అవతారాలను, ఆ రూపాలను మృత్యుంజయ సంబంధంగా సంబోధింపబడినటువంటి కలకాలం ఉండేటటువంటి చిరంజీవులను కృష్ణాది అవతారాలలో తాను ఎప్పుడు రూపం ధరించినా వారి సహకారం స్వీకరించే ఉన్నాడు. కృష్ణావతారం తదుపరి వచ్చేటటువంటి కల్కి అవతారానికి సహాయం అందించే నిమిత్తమై అశ్వత్థామ అన్న రూపాన్ని ఆధునిక ప్రపంచం అభివర్ణించింది. ఈ అవతారాలతో సంబంధం లేనటువంటి దివ్యమంగళ స్వరూపం కళ్యాణ వెంకటేశ్వర స్వరూపం. ఇక్కడ ఎవరిని అంతం చేయడం లేదు. మన మీద ప్రేమతో, మన మీద అభిమానంతో కలి దోషం ఏదీ కూడా ఈ కలియుగంలో నివసించేటటువంటి వారికి అంటకుండా, కల్కి ఉనికి అవసరం లేకుండా, కలిదోషం లేకపోతే కలికి అవసరమే రాదుగా అనేటటువంటి నియమం లోకానికి చెప్పడం కోసం సాక్షాత్తు వైకుంఠధాముడు ఆ శ్రీమన్నారాయణమూర్తి దుర్వాస మహర్షి అనే ఒక సన్నివేశాన్ని కల్పించి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి విచ్చేసి నడిచి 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 తిరుమల కొండపైన వేంచేపు చేసి ఉన్నాడు. కలి దోషం అంటకూడదు, శ్రీ వెంకటేశ్వర నామం స్మరిద్దాం. కల్కి అవసరం రాకూడదు, స్వామి నామం తలుచుకుందాం. అశ్వత్థామ స్వామి చేత శపింపబడిన వాడై అనేక బాధలు పడుతూ, రోగాలు పడుతూ, రోగాల బారిన పడి చిరంజీవిగా ఉన్నప్పటికీ ప్రయోజనం పరమేశ్వర సేవలో ఈ దేహానికి సంబంధించిన భౌతిక ధర్మం పూర్తి చేయడంతో పొంది ఉన్నాడు. ఆ ప్రయోజనం మనం కూడా పొందాలి అంటే భౌతికంగా లభించిన ఈ దేహంతో స్వామిని సేవించుకుందాం. పునర్విత్తం, మళ్ళీ డబ్బు వస్తుంది. పునర్మిత్రం, మళ్ళీ స్నేహితులు వస్తారు. పునః ధనః, మళ్ళీ ధనం కూడా మనం సంపాదించుకోవచ్చు. కానీ నా శరీరం పునః పునః, శరీరం మళ్ళీ రాదు. శీర్యతే ఇతి, నశించిపోయేది అని ఈ దేహానికి ఉన్న పేరు. ఈ దేహం నశించకుండా రోగాల బారిన పడి, వ్యాధుల బారిన పడి దుఃఖమయం చేసుకోకుండా శరీరానికి శక్తి ఉన్నప్పుడే స్వామిని కొలుచుకునే ప్రయత్నం చేద్దాం. ఆషాఢమాసం అవకాశం ఉంటే బాలాజీని తలుచుకొని ఆలయానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీలు కాని ఎడల మన మన గృహాలలోనే స్వామిని తలుచుకొని వెంకటేశ్వర దీపారాధన చేద్దాం. వెంకటేశ్వర దీపారాధన వెలిగించిన వారి ఇంట కలి దోషం ఉండదు. అలాంటి వారికి కలికితో అవసరం కూడా ఉండదు. ఎక్కడ స్వామి రక్ష ఉంటుందో అక్కడ కలి అడుగు వేసే అవకాశమే ఉండదు, వెనుకంజ వేస్తాడు. కలిదోషం రాకుండా ఉండాలి, కలికి అవసరం రాకుండా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవిద్దాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.